హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చికెన్ ఫ్రై చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. దానికి ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగాలు, ఇలాచీలు, స్టార్ అనేసి కొంచెం జాపత్రి వేసుకోవాలి, సోంపు వేసుకోవాలి, ఎండుమిర్చి మనం తినే కారాన్ని తగ్గట్టు నేను ఒక 5 ఎండుమిర్చి వేసాను. ఇవన్నీ వేసుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇవన్నీ చిన్న మంట మీద వేయించుకుంటేనే ఫ్లేవర్స్ అన్నీ కరెక్ట్గా యాడ్ అవుతాయి. చూసారా, ఇలా చిన్న మంట మీద వేయించుకున్న తర్వాత కొంచెం ఎండు కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇది నిలువ ఉంటుంది కాబట్టి ఎండు కొబ్బరి ఇలా తురిమేసి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు. మీరు కర్రీ చేసేదాన్ని బట్టి క్వాంటిటీని పెంచుకోవచ్చు. చూసారా, ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై మనకి కొబ్బరి పొడి తొందరగా వేగుతుంది కాబట్టి అది వేసేసుకోగానే కొంచెం ఫ్రై చేసుకోగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అది ఫైన్ పౌడర్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకులు ఒక 10 అలా వేసుకోవాలి. ఇవి కూడా తొందరగా వేగిపోతాయి కాబట్టి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మాత్రమే జీడిపప్పు వేసేసుకోవాలి. చాలా బాగుంటాయి ఇవి వేయడం వల్ల. ఇవి వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలి. చూసారా, ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. మరి పెద్దగా అయితే మనకి ఉడకకుండా ఉంటుంది కదా. ఇలా చిన్నగా అయితేనే మనకి చూడటానికి తినడానికి బాగుంటుంది. ఇది స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి ఇలా చిన్న ముక్కల్లాగా ఉంటేనే బాగుంటుంది. ఇది మొత్తం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా మనం మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమి ఎక్కువ పట్టకుండా కూడా ఇలా మొత్తం మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఇలా మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూత మాత్రం పెట్టొద్దు, ఎందుకంటే అందులో ఉన్న వాటర్ ఇలా పడిపోతుంది కదా, అప్పుడు కూర ఇది పాడయ్యే అవకాశం ఉంటుంది. అలా పెట్టకుండా చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. మనకి ఇలా చికెన్ వేగినట్టు కలర్ చేంజ్ అవుతుంది కదా, కనిపిస్తుంది కదా, అప్పుడు ఇందులో ఉప్పు వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో మనం సోంపు వేసాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది బయట పెడితే 5 రోజులు, ఫ్రిడ్జ్లో పెడితే 15 రోజులు నిలువ ఉంటుందండి. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు కర్రీస్ ఏం లేవు అనుకుంటే ఇలాంటి రెసిపీస్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే 15 రోజులు పాడవకుండా ఉంటుంది కాబట్టి. ఎంత చక్కగా ఉంది చూసారా. అంతే, దాంట్లో ఇంకా కొత్తిమీర అలాంటివి ఏమీ వేయని అవసరం లేదు. ఇది మంచిగా ఇలా నూనె తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టేసుకుంటే నిలువ ఉంటుందండి. తడి తగలని ప్లేస్లో మాత్రమే పెట్టేసుకోవాలి. చూసారా ఎంత చాలా చాలా బాగుంది కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.